Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు రేపే పంచమి. పంచమి అంటేనే అమ్మవారికి చాలా బాగా వారాహి అమ్మను పూజించుకుంటూ ఉంటాం. అలాంటిది మనకు ఈ మాఘమాసం లో వచ్చే ఐదవ రోజు పంచమిని వసంత పంచమిగా జరుపుకుంటూ ఉంటాం. దీన్నే శ్రీ పంచమి లేదా సరస్వతి పంచమి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ యొక్క వసంత పంచమిని దక్షిణాదినే కాదండి, ఉత్తరాదిని కూడా శ్రీ పంచమిని విశేషంగా జరుపుకుంటారు. ఈరోజు ప్రత్యేకత ఏమిటి అంటే, శ్రీ పంచమి రోజే బాసరలో మా వ్యాస మహర్షి ఇసుకతో అమ్మవారిని ప్రతిష్ఠించద ప్రతిష్ఠించాడని చెబుతూ ఉంటారు. ప్రకృతిలోని చెట్ల ఆకులన్నీ పసుపుగా మారి అమ్మ రాక కోసం నేలంతా పసుపుతో అలికాయా అన్నట్లు ఉంటుంది వాతావరణమంతా. ఈ శ్రీ పంచమి రోజు విద్యాభ్యాసం మొదలుపెట్టిన వారు ఉన్నత విద్యార్థులవుతారు, ఉన్నత విద్యావంతులవుతారని ప్రగాఢ నమ్మకం. అందుకే చాలామంది తల్లిదండ్రులు వసంత పంచమి రోజున బాసరలో పిల్లలకు అక్షరాభ్యాసం చేస్తూ ఉంటారు. బాసర క్షేత్రం ఈనాటిది కాదు, బ్రహ్మాండ పురాణంలో సైతం ఈ స్థల మహత్యం ప్రస్తావనకు వస్తూనే ఉంది. అందులో ప్రముఖంగా కనిపించే కథ వ్యాసుడిది. కురుక్షేత్ర సంగ్రామంతో మనసు చలించిపోయి వ్యాసుల వారు ప్రశాంతంగా తపస్సును ఆచరించేందుకు గోదావరి తీరంలో మధ్య భాగమైన బాసరకు చేరుకున్నారట. ఇక్కడి గోదావరిలో స్నానమాచరిస్తుండగా వ్యాసుల వారికి సరస్వతి సా సాక్షాత్కరించి ఇసుకతో తన విగ్రహాన్ని రూపొందించమని చెప్పింది. అమ్మవారి ఆజ్ఞ మేరకు వ్యాసుల వారు రోజు పిడికెడు మట్టిని తీసుకొని నిదానంగా ఓ విగ్రహాన్ని రూపొందించారు. అదే ఇప్పుడు కనిపించే మూల విరాట్ అని కూడా చెబుతూ ఉంటారు. ఆ మూల విరాటకు నిత్యం పసుపు రాస్తూ సరికొత్త రూపుని భక్తులు దర్శించుకునేలా చేస్తున్నారు పూజారులు. అమ్మవారి విగ్రహానికి సమీపంలో మహాలక్ష్మి, మహాకాళి విగ్రహాలు కూడా కొలువై ఉంటాయి. ఇలా ఉండటం కూడా చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటుంది. ఆలయంలోని విగ్రహం వ్యాసుల వారి చేతులతో రూపొందించింది కనుక ఈ ప్రదేశానికి వ్యాసర అన్న పేరు కూడా ఉంది. అలా అలా రూపాంతరం చెందుతూ వ్యాసర కాస్త బాసరగా మారింది. అంత మహిమగల క్షేత్రంలో వ్యాసులు ఇసుకతో అమ్మవారిని ప్రతిష్ఠించిన వసంత పంచమి రోజున పిల్లలకు ఇక్కడ అక్షరాభ్యాసం చేస్తే కనుక వారి విద్యకు ఎలాంటి డోకా ఉండదని ప్రగాఢ నమ్మకం. సాధారణంగా దేవతల చేతుల్లో ఆయుధాలు ఉంటాయి, కానీ సరస్వతీదేవి రూపులో ఎక్కడా ఆయుధాలు కనిపించవు. జ్ఞానమే ఆమె ఖడ్గం, సంగీతమే ఆమె సాధన, ప్రశాంతతే సరస్వతీదేవి వ్యక్తిత్వం. అందుకే పుస్తకం, వీణలను చేతపట్టి ధవల వస్త్రాలతో కనిపిస్తూ ఉంటుంది సరస్వతి అమ్మ.
తత్వ విచారానికి, పరిపూర్ణ వ్యక్తిత్వానికి చిహ్నంగా కమలం మీద ఆసీనురాలై ఉంటుంది ఆ తల్లి. అందుకే జ్ఞానాన్ని ఆశించి ప్రతి ఒక్కరూ సరస్వతి నమస్తుభ్యం అంటూ ఆమెను తొలి పూజలు అందిస్తారు. బాసరలో కేవలం అమ్మవారి ఆలయమే కాదండి, చాలా ఆధ్యాత్మిక క్షేత్రాలు కూడా ఉన్నాయి. దత్తమందిరం, వ్యాస మందిరం, వ్యాసుల వారి గృహాలను కూడా ఇక్కడ దర్శించుకోవచ్చు. ఇక గోదావరి నదిలో స్నానమాచరించిన తరువాత అక్కడే ఒక ప్రాచీన మహేశ్వర ఆలయం కూడా భక్తులను ఎంతగానో ఆకర్షింపజేస్తూ ఉంటుంది. ఇలా ఆలయ సమీపంలోనే ఉన్న వేదవతి శిల మరో విశేషం. ఈ శిలను తా తడితే వేరువేరు శబ్దాలతో వస్తూ ఉంటాయట. లోపల సీతమ్మ వారి నగలు ఉన్నాయని కూడా చెబుతూ ఉంటారు. ఓ కథనం కూడా ఉంది. సీతమ్మ వారిని వేదవతి అని పిలుస్తారు కాబట్టి ఈ శిలకు వేదవతి శిల అని పేరు వచ్చిందట. ఉత్తరాదిని కూడా వసంత పంచమిని ఎంతో వేడుకలుగా చేసుకుంటారు. పశ్చిమ బెంగాల్లో పశ్చిమ బెంగాల్లో సరస్వతి విగ్రహానికి మూడు రోజుల పాటు పూజలు చేసి ఆఖరి రోజు గోదావరి నదుల్లో అనుపుతారు. పంజాబ్, బీహార్ రాష్ట్రాలలో దీనిని పంతంగుల పండుగగా జరుపు జరుపుకుంటారు. మనం ఇక్కడ సంక్రాంతి పండుగ ఎలాగైతే గాలిపటాలను ఎగరేస్తామో అక్కడ ఈ శ్రీ పంచమికి అన్ని వయసుల వారు గాలిపటాలు ఎగరేస్తారట. అమ్మవారికి కేసరి ప్రసాదంగా పెట్టడం మరొక విశేషం. ఈ వసంత పంచమి రోజు పసుపు రంగుకి ప్రాధాన్యత ఉంటుంది. ఉత్తరాదిన అమ్మవారిని పసుపు వస్త్రాలతో అలంకరించడమే కాకుండా అందరూ పసుపు రంగు బట్టలే కట్టుకుంటారని, ఇంకొన్ని ప్రాంతాలలో వసంత పంచమిని కామదేవ పంచమి అని కూడా అంటారు. రతీదేవి, కామదేవుడు వసంత ఋతువు వచ్చిన ఆనందంలో రంగులు చల్లుకొని తమ ఆనందాన్ని వ్యక్తపరిచారట. అందుకే దేశంలోని కొన్ని ప్రాంతాల వారు ఈ పంచమి రోజున రంగులు చల్లుకుంటూ కూడా పండుగని జరుపుకుంటూ ఉంటారు. వసంత పంచమి చెట్లు చిగురించడం, పువ్వులు పూయడం వంటి వసంత ఋతువు లక్షణాలు ప్రారంభమవుతుంది కాబట్టి దీన్ని వసంత పంచమి అంటారు. మాఘమాసం శ్రీవారి పూజలకు ముఖ్యమైన మాసం. మాఘశుద్ధ పంచమి నాడు వసంత పంచమి పండుగగా జరుపుకుంటారు. వసంత పంచమిని శ్రీ పంచమి అంటారని చెప్పుకున్నాం కదా. వసంత ఋతువు ఆగమనం ఛాయలు కనిపిస్తాయి కాబట్టి దీనికి ఆ పేరు వచ్చిందట. కొందరు ఈరోజు సరస్వతీదేవి పూజలు బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారం మనకు తెలుస్తూ ఉంటుంది. సంక్రాంతి వెళ్ళేసరికి ధాన్యం ఇంటికి వస్తుంది. అందుకని అమ్మకు ఈరోజు సంతోషంగా పొంగలి నైవేద్యం పెడతారట. పెద్ద చిన్న తేడా లేకుండా పిల్లల చదువు కోసం సంగీతం, సాహిత్యం, నృత్య కళాకారులు తమ తమ కళల్లో రాణించాలని సరస్వతీదేవి ఆరాధన చేస్తారు. సర్ అంటే కాంతిని ఇచ్చేది లేదా ప్రవాహం అనే అర్థం. జ్ఞానాన్ని తొలగించి విజ్ఞానం అనే కాంతి కిరణాలు ముప్పై ప్రసరింపజేస్తుంది ఈ తల్లి. ఈ శ్రీ పంచమి రోజు సరస్వతీదేవిని ఆరాధించే విధి విధానాల గురించి శ్రీమన్నారాయణుడు నారదునితో చెప్పారు అని దేవి భాగవత దేవి భాగవతంలో కూడా మనకు తెలియపరిచి ఉంది.
తెల్ల తెల్లటి పద్మంలో తెల్లని వస్త్రాలు ధరించి జపమాల, వీణ, పుస్తకం, అభయముద్రలతో ధరించి కూర్చుని ఉన్న భంగిమలో మనకు అమ్మ కనిపిస్తుంది. ఈమె అహింసమూర్తి. అమ్మ దగ్గర అభ్యాస అక్షరాభ్యాసం చేయిస్తే పిల్లలు మహా మేధావులు అవుతారని చెప్తూ ఉంటారు పెద్దలు. ఈ వసంత పంచమి రోజున సరస్వతి క్షేత్రాలు, మందిరాలు పిల్లల అభ్యాసాలతో కిటకిటలాడుతూ ఉంటుంది. మేధస్సు, ఆలోచన, ధారణ, స్ఫురణ, ప్రజ్ఞ మరియు ప్రతిభ వంటి శక్తుల స్వరూపమే మన సరస్వతీదేవి. పిల్లలు తమ పుస్తకాలను, కలములను అమ్మ దగ్గర ఉంచి ఆమెను పూజించటం ఆనవాయితీగా వస్తున్న ఆచారం. కళాకారులు కూడా వారి వారి ఆయుధాలను సరస్వతీదేవి దగ్గర ఉంచి పూజిస్తారు. వాకు, జ్ఞానం, కళ, సంగీతం కొరకే కాకుండా విద్యార్థులు విద్య కోసం ఆరాధిస్తే చాలా మంచిది. అమ్మ కరుణతో సద్బుద్ధి కలుగుతుంది. దేవీ నవరాత్రుల్లో మూలా నక్షత్రం రోజు కూడా సరస్వతీదేవి ఆరాధన చేసినా ఈరోజు ప్రత్యేక ఆరాధనలు విశేషంగా జరుగుతాయి. ఈ చదువుల తల్లికి ప్రత్యేక పూజలు, అష్టోత్తరం చేయలేకపోయినా ప్రతిరోజు లేదా పంచమి తిథి నాడు మూలా నక్షత్రం రోజున కానీ చంద్రిక, చంద్రవదన, తీవ్ర మహాభద్ర, మహాబల భాగోత భా భారతీ భామ గోవింద, గోమతి శివ అని పూజించిన ఆ తల్లి అనుగ్రహం లభిస్తుంది. సరస్వతీదేవిని ఆవాహన చేసి షోడోపచారాలతో పూజించిన ఆమె అనుగ్రహం కలుగుతుంది. తెల్లటి లేదా పచ్చని వస్త్రాలు ధరించి తెల్లని పూలతో గంధం అలంకరిస్తారు. క్షీరాన్నాన్ని క్షీరాన్నాన్ని లేదా నేతి వంటకాలను నైవేద్యంగా పెడితే చాలా మంచిది. వ్యాసుడు లేదా విభజన చేసింది, వాల్మీకి రామాయణం రచించింది, శంకరాచార్యులు అంత పేరు తెచ్చుకుంది ఈ తల్లి కరుణ వల్లే. ఆ చల్లని చదువుల తల్లికి అరటిపండు ప్రధాన నైవేద్యంగా పెడతారు. ఉత్తర భారతదేశంలో మాత్రం ఈ పండుగను ఘనంగా నిర్వహిస్తారు. ముఖ్యంగా రాజస్థాన్ రాష్ట్రంలో సరస్వతి మహిమను తెచ్చి ప్రతిమను తెచ్చి పూజిస్తారు. ఆ రోజు పగలు ఉపవాసం ఉంటారు. సాయంత్రం అమ్మ ప్రతిమను ఊరేగించి నిమగ్నం చేస్తారు. రతీదేవిని, మదనుడిని, వసంతుడిని ఈ రోజు పూజించనుచో పరస్పరం ప్రేమానురాగాలు బలపడతాయట అని పురాణాల వచనం కూడా ఉంది. ఈ రోజు దాన ధర్మాలు చేసిన వసంతుడు అనుగ్రహిస్తాడట అని పెద్దలు అంటూ ఉంటారు. జ్ఞానం కూడా పెరుగుతుంది అట. దీనివల్ల మదన పంచమి అని కూడా పేరు వచ్చింది. ఈ రోజు బ్రాహ్మణులకు దానం చేస్తే చాలా మంచిదని చెప్పి చెప్తూ ఉంటారు పెద్దలు. సరస్వతీమాత అనుగ్రహంతో కీర్తిని పొందుతారు. ముందుగా వినాయకుని స్తుతించి ఆ తర్వాత అమ్మను భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి అమ్మ అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. విన్నారు కదండి, సరస్వతీదేవి శ్రీ పంచమి రోజున అమ్మవారి కథ విన్నవారు అందరికీ అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినోభవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.